హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని అలాగే ఎంతో క్రిస్పీగా ఉండే చికెన్ పకోడీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
నేను చెప్పినట్టు మీరు ఇలా ట్రై చేయండి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక వన్ కేజీ చికెన్ని ఇలా మీడియం సైజ్ ముక్కల్లో కొట్టించుకోవాలండి. ఇందులో నిమ్మరసం, ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పండిన మూడు టమాటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ తర్వాత అల్లం వేసుకుంటామండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఆ టమాటో ఆనియన్లో ఉండే వాటర్తోనే మనకి ఈ విధంగా గ్రైండ్ అవుతుందండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు ఒక నిమిషం పాటు అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, అది మొత్తాన్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకసారి గెరిటితో కలుపుకొని మూత పెట్టేసుకోండి. పైకి చిందుతూ ఉంటుందండి. ఇలా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ టమాటో ఆనియన్ మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. ఈ చికెన్ కూడా నీచు వాసన లేకుండా ఈ ఆనియన్ టమాటో మిశ్రమంలోనే బాగా ఫ్రై చేసుకోవాలండి చికెన్ని. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి గెరెటతో మొత్తాన్ని కూడా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీదే ఒక పది నిమిషాల పాటు కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా మూత పెట్టేసుకుని పది నిమిషాలు ఉంచండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయినాయండి. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలండి. అలాగే ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్లో కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. మీ స్పైసీకి తగ్గట్టు మీరు కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక ఏడెనిమిది నిమిషాలు ఉంచుకోవాలండి. ఏడెనిమిది నిమిషాల తర్వాత చూడండి, చికెన్లో నుంచి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు ఈ చికెన్ కొద్దిగా ఉడకడం కోసం టీ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. వాటర్ మరీ ఎక్కువేం పట్టవండి. ఇలా ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద మరొక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. చేసుకోవడం కోసం ఒక ప్యాన్లో ఒక one and half tablespoon ధనియాలు వేసుకోండి. అలాగే ఒక ఐదు నుంచి ఆరు వరకు లవంగాలు వేసుకోవాలి. అలాగే రెండించుల వరకు దాల్చిన చెక్క వేసుకోండి. అలాగే ఒక మూడు యాలకులు వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇందులో కొంచెం అల్లం ముక్కలు వేసుకోవాలండి. అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత చూడండి, బాగా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీని చూద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, చక్కగా ఉడికిపోయిందండి కర్రీ. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాను వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఈసారి చికెన్ చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా మసాలా వేసి కలుపుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో
కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అండి. ఇలా కర్రీ ప్రిపేర్ చేసే ముందుగా టమాటో ఆనియన్ పేస్ట్ వేయటం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా గ్రేవీగా ఉంటుందండి. రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఎంతో సింపుల్గా అలాగే ఎంతో టేస్టీగా చేసుకునే చికెన్ కర్రీ అయితే రెడీ అండి. ఇప్పుడు చికెన్ పకోడీ ప్రిపేర్ చేసుకుందాము. చాలా క్రిస్పీగా ఉంటాయండి.
ఈ చికెన్ పకోడీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఈ చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ చికెన్ ముక్కల్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే ఇందులో ఒక పావు table spoon chicken masala powder వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి.
ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే కొద్దిగా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు కారం మసాలాలన్నీ ఆ చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. చికెన్ ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం చేసుకునే ఈ పకోడీ క్రిస్పీగా రావడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఈ విధంగా బియ్యపిండి కార్న్ఫ్లోర్ రెండు వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొంచెం పుదీనా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. పుదీనాను మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి, పుదీనాకు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది.
ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని అందులో సగం అయితే మనకు సరిపోతుందండి. ఈ విధంగా సగం చెక్క తీసుకొని నిమ్మరసం పిండుకోండి. ఇందులో కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి.
ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ బియ్యపిండి కార్న్ఫ్లోర్ అనేది ఆ చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇందులో మీకు వాటర్ అవసరం అనుకుంటేనే వేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం గట్టిగా అనిపించిందండి, అందుకని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదండి, అవసరం అనుకుంటేనే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత చక్కగా ఈ చికెన్ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని కనీసం రెండు గంటల సేపు అయినా సరే ఫ్రిడ్జ్లో ఉంచాలండి. అప్పుడే పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చికెన్ ఈ విధంగా ఉంది, బాగా నాని ఉంటుందండి. ఇప్పుడు ఇలా తీసుకున్న చికెన్ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ అయితే పోసుకోవద్దండి డీప్ ఫ్రైకి, కొద్దిగా ఆ ముక్క మునిగే అంతవరకు అయితే మనకు సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్క ముక్కగా వేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేస్తేనే బాగా వస్తాయండి పకోడీ, లేదంటే మొత్తం అంటుకుపోతాయండి. ఇలా ఈ విధంగా ఒక్కొక్క పీస్ వేసుకొని వేసిన వెంటనే గెరిటతో కదల్చకుండా ఒక రెండు నిమిషాల తర్వాత అటు ఇటు కదుల్చుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి, మరీ ఎక్కువ మార్చినట్టు చేసుకోవద్దు, టేస్ట్ మారిపోతాయండి మళ్ళీ. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోండి. ఇలా ఈ విధంగా మీ దగ్గర ఉన్న చికెన్ అంతటిని కూడా ఈ విధంగా పకోడీలా వేసుకొని అవి కూడా కాలిన తర్వాత వాటిని కూడా తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ రెడీ. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.